ఇప్పుడు ఫస్ట్ అందరూ ఇంట్రడ్యూస్ చేసుకుంటారు one by one.
Yes, sir. Myself K. Lokesh. I am from Kurnool. My father is K. Shivaramulu. He is a small businessman. My mother is K. Susila, housewife. నేను చిన్న కర్నూలు అనే గ్రామం నుంచి వచ్చాను సార్. నేను బీఎస్సీ నర్సింగ్ 2023లో కంప్లీట్ చేసుకున్నాను సార్. నాకు నర్సింగ్ 2023.
2023.
నేను నర్సింగ్ జాయిన్ అయ్యాక ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్రాడ్ వెళ్ళాలని చాలా కోరిక ఉంటుంది సార్. నర్సింగ్ పూర్తయింది. తర్వాత అబ్రాడ్కి వెళ్ళాలని నేను చాలా కన్సల్టెన్సీ అన్ని ట్రై చేస్తాను. మినిమం వాళ్ళు 6 to 8 lakhs amount అడిగారు సార్. సో నేను అటువంటి అని మెడికల్ కోడింగ్కి జాయిన్ అయ్యాను సార్. తర్వాత మా ఫ్రెండ్ శివరాజ్ నాకు ఇట్లా ఏపీ గవర్నమెంట్
శివరాజు
శివరాజ్ ఏపీ గవర్నమెంట్ ఇట్లా లోకేష్ గారు మనకు ఇట్లా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కింద ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇచ్చి, ఫ్రీగా అకామిడేషన్ ప్లస్ ఫ్రీగా జర్మనీ కూడా పంపిస్తున్నారని మా ఫ్రెండ్ చెప్పారు sir. So medical coding complete చేసుకొని ఇమీడియట్గా నేను ఇట్లా నర్సింగ్ విజయవాడ ఎస్ఆర్టీపీ సెంటర్కి వచ్చి జాయిన్ అయ్యాను సార్. అక్కడ మా ఐఏఎస్
జర్మన్ నేర్చుకుంది అక్కడ.
జర్మన్ నేర్చుకుని
ఎన్ని రోజులు పట్టింది మీకు?
సార్ 1 ఇయర్ పట్టింది సార్.
1 ఇయర్ పట్టింది.
విజయవాడ ఎస్ఆర్టీపీ 1 ఇయర్ పట్టింది సార్. Free cost
German ఎన్ని లెవెల్స్ ఉంటాయి?
4 6 level
6 levels కదా, లాంగ్వేజ్ 6 లెవెల్స్.
6 level
so ఎన్ని లెవెల్స్ నేర్చుకున్నావు ఇప్పటికి?
4 level
4. 4. Okay, nice.
4 level exam complete అయ్యాక ఇంటర్వ్యూ కూడా క్రాక్ చేసుకున్నాను సార్. ఒకవేళ ఇదే నేను ఇక్కడ నర్సింగ్ చేసుకుంటే 15,000 వచ్చేది సార్ పర్ మంత్ శాలరీ. మీ దయ వల్ల నేను ఫ్రీగా చదువుకోవడం వల్ల 2.6 lakhs sir ఇప్పుడు పర్ మంత్ శాలరీ.
ఓకే, చెల్లి చెప్పమ్మా,
Good afternoon sir. నా పేరు రామదివ్య. నేను ఉప్పులూరు ఉన్న చిన్న ఫాదర్ రామ్
గ్రామం ఏ ఊరమ్మా, ఏ నియోజకవర్గం?
ఉప్పులూరు సార్, కంకిపాడు.
కనకపురం.
సో మా ఫాదర్ పేరు కోటయ్య సార్. ఆయన చిన్న ఫార్మర్. మా మదర్ వచ్చేసేసి హౌస్ వైఫ్ సార్. సో మేది బీఎస్సీ నర్సింగ్ నేను శోభనాద్రి సిద్ధార్థ కాలేజ్ ఆఫ్ నర్సింగ్ చిన్నపల్లిలో చదువుకున్నాను. చదువుతున్నాక 23లో నాకు కంప్లీట్ అయింది సార్ బీఎస్సీ నర్సింగ్. 23rd నుంచి 24th వరకు 1 ఇయర్ నేను పిన్నమనేని సిద్ధార్థలోనే జాబ్ చేశాను నర్సుగా. జాబ్ చేస్తున్నప్పుడు మా ఫ్యామిలీ వాళ్ళు న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్ని చూసి ఇలా ఫ్రీ ట్రైనింగ్ ఇస్తున్నారంట నర్సెస్కి, జాబ్ ట్రైనింగ్, అకామిడేషన్ కూడా ఫ్రీ అంట, జర్మనీలో ప్లేస్మెంట్ కూడా చూపిస్తున్నారంట. అంటే ఒకసారి నేను వచ్చి విజయవాడ సీడప్ ద్వారా ఎస్ఆర్టీపీ ట్రైనింగ్ సెంటర్లో రిజిస్టర్ అయ్యాను సార్. తర్వాత వచ్చేసేసి ప్రాసెస్ అంతా మంచిగా అయింది. ఐఏఎస్ వాళ్ళు కూడా బాగా హెల్ప్ చేశారు మా ట్రైనింగ్ ప్రోగ్రాంలో. A1 నుంచి B2 వరకు మేము కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడు మొన్న జూన్లోనే నాకు కంప్లీట్ అయింది సార్ B2. Interview కూడా కంప్లీట్ అయింది. కీలా అనే జర్మనీ దేశంలో నాకు మంచి హాస్పిటల్లో నాకు నర్స్గా
ఎక్కడ ఉంది, ఏ ఊర్లో ఉంది జర్మనీలో?
జర్మనీ.
నియర్ హ్యాంబర్గ్. అందరు అక్కడికి వెళ్తున్నారు.
3 లొకేషన్స్, 3 లొకేషన్స్కి వెళ్తున్నారు. Nice nice.
వెళ్తున్నాను సార్. సో ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మీకు చాలా thanks. మాలాంటి ఎస్సీ వాళ్ళు చాలా పేద ప్రజలకి చాలా అవసరం.
No, you are the beginning తల్లి. మీరు దారి చూపించాలి ఇప్పుడు. మీరు అక్కడికి వెళ్ళి మర్చిపోకూడదు, మీరు ఇంకో 10 మంది తీసుకెళ్ళాలి. అంటే పవర్ ఆఫ్ you should education తీసుకెళ్ళాలి. ఒక్కొక్కరు మీరు ఒక్కరు వెళ్ళి ఇంకో 10 మంది తయారు చేయాలి. సో మీరు ఎట్లా మీ పనితీరు బట్టి మీ భవిష్యత్తు ఉంటుంది. మీరు సరే పని చేయకుండా గొడవ పెట్టి వచ్చేసారనుకోండి, వేరే వాళ్ళకి అవకాశం దొరకదు. సో మంచి ట్రాక్ రికార్డ్ క్రియేట్ చేయాలి మనం. Thank you అమ్మా.
Sir, good afternoon sir. నా పేరు చందు సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిలబడడానికి చాలా ఆనందంగా ఉంది సార్. ఎందుకంటే ఇది ఇలా ఈ జర్మన్ లాంగ్వేజ్ నేర్చుకోవడానికి కానీ ఇలా మాట్లాడడం కానీ మేము మాత్రం సార్, కానీ ఇక్కడ నిలబడి మీ ముందు ఇంతలా నిలబడడానికి కారణం మీరు నేర్పించిన స్కిల్స్, మీరు పెట్టిన ఆ free education and free lecture అని చాలా ఉపయోగపడింది సార్. నేను బెంగళూరు నియోజకవర్గం నుంచి వస్తున్నాను సార్. సో అయితే నేను కృష్ణ నర్సింగ్ కాలేజీలో చదువుకున్నాను సార్, అది గుంటూరులో ఉంది సార్. సో తర్వాత ఇది సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్నాను సార్. అయితే నేను 10th నుంచి కూడా డిడిజీకే అనే ఇన్స్టిట్యూట్లో లీడర్షిప్స్ క్వాలిటీస్ ఇవి నేర్చుకోవడానికి సమ్మర్ హాలిడేస్లో వెళ్ళాను సార్. అది కూడా నాకు చాలా హెల్ప్ అయింది సార్. అది కూడా త్రూ the government అని నేను ఇప్పుడు చెప్తున్నాను సార్. అయితే నేను మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే డెవలప్మెంట్ అనేది సంక్షేమ పథకాల వల్ల దేని వల్ల రాదు సార్. ఇది ఒక స్టూడెంట్ వల్లే వచ్చింది, స్టూడెంట్ ఒక స్కిల్ డెవలప్ చేయడం వల్ల వచ్చిందని విజనరీ సీఎం అయినటువంటి ChandrababuNaidu గారు ఆ రోజు చెప్పినట్టు ఫస్ట్ ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ బిల్ పాస్ చేసింది స్కిల్ డెవలప్మెంట్, దాని మీద మాత్రమే సంతకం పెట్టారు సార్. దానికి నేను చాలా రుణపడి ఉంటాను సార్. ఎందుకంటే ఆ టైంలో మేము ఇంకా ఎడ్యుకేషన్ లో ఉన్నాము. ఆ రోజుల్లో మాకు ఇన్సఫిషియెంట్ గా ఉండేది. ఎప్పుడైతే స్కిల్ డెవలప్మెంట్ బిల్ పాస్ చేశారో అప్పటి నుంచి we are free to learn and so much of skill we are getting sir. Sir, దీనికి సంబంధించి నేను చెప్పాలని అనుకున్నది ఏంటంటే మేము జర్మనీ వెళ్ళాక మేము జర్మనీ ఇంకా దేశాలన్నీ మన దేశం వైపు చుట్టూ చూసేలాగా, మన రాష్ట్రం వైపు చూసేలాగా మేమందరం ఒక ఆర్గనైజేషన్ అయ్యి మంచి స్కిల్ డెవలప్ చేసి అదే ఇక్కడ నర్సింగ్ ఫౌండేషన్ అనే కూడా ఇక్కడే ఒకటి నిర్మించి దాన్ని empower to the youth అని మేము క్రియేట్ చేయాలనుకుంటున్నాం సార్. అది మీ ప్రోత్సాహం మాకు ఎప్పుడు ఉంటుందని మేము ఆశిస్తున్నాం sir. Thank you sir.
Hi అండి, welcome to Sairam Real Estates Vennela Homes. Recent టైమ్స్లో మనకి విజయవాడ దగ్గరలో చాలా అద్భుతమైన వెంచర్.
నమస్తే సార్, మైసెల్ఫ్ కల్పన కడిమి. నేను కోట అనే చిన్న గ్రామం నుంచి వచ్చాను. తిరుపతి డిస్ట్రిక్ట్. మా ఫాదర్ వెంకటరమణయ్య గారు, ఆయన చేనేత వర్కర్ సార్. మా మదర్ హౌస్ వైఫ్.
వృత్తిలో ఉన్నారమ్మా? చేనేత వృత్తిలో ఉన్నారు.
మీరు ఒక పథకం కూడా ఇచ్చారు కదా సార్, అది కూడా మాకు వస్తుంది సార్.
అవునమ్మా, అవును.
చాలా రుణపడి ఉంటాం సార్ దానికి కూడా. అండ్ నేను మీ ఫ్రీ ట్రైనింగ్ విజయవాడ సీడాక్లో నేను BSB2 complete చేసుకున్నాను సార్. అండ్ కీల్లో నాకు జాబ్ ఆపర్చునిటీ వచ్చింది కేవలం మీ వల్లే సార్. బయట చాలా దగ్గర ట్రై చేశాను, బట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఎక్కడా దొరకలేదు. Because I'm girl from middle class family and very middle class family, and also I'm struggling to survive my life sir, as well as my family also. But మీ వల్ల కేవలం ఈ ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి నాకు 2.5 శాలరీతో నేను జర్మనీ డిసెంబర్లో వెళ్తాను సార్. సో దానికి నేను చాలా గ్రేట్ఫుల్ సార్. Thanks.
Thank you.
Good afternoon sir, నా పేరు యామిని ప్రియ. మా అమ్మగారు మా నాన్నగారు రైతులే సార్. అండ్ నేను ఏలూరు నుంచి వచ్చాను. ఆశ్రమం కాలేజ్లో నేను చదివాను, బీఎస్సీ నర్సింగ్ కంప్లీట్ అయింది. నేను కూడా న్యూస్ పేపర్లోనే చూసి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్లో జాయిన్ అయ్యాను. అండ్ సీడాప్ వాళ్ళు మా దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఫుడ్ అండ్ అకామిడేషన్ ప్రొవైడ్ చేసి జాబ్ ఇచ్చి అండ్ చాలా హ్యాపీగా ఉన్నాను సార్. ప్రజెంట్ అయితే మా పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అండ్ మా ఫ్యామిలీలో ఫస్ట్ మొదట ఆడపిల్ల నేను విదేశాలకు వెళ్ళడం. Thank you so much sir for this opportunity. Thank you sir.
Good evening sir, నా పేరు ధనరాజ్. నేను విఎన్నవరం అనే వీర్లపాడు మండలం అనే చిన్న గ్రామం నుంచి వచ్చాను. బేసికల్గా మేము చాలా పేదరికం నుంచి వచ్చాము. నా బిఎస్సీ నర్సింగ్ అనేది 2014 నుంచి 18 వరకు విశాఖపట్నంలో నేను పూర్తి చేసుకున్నాను. గత 18 ఏళ్ల క్రితము నేను మా తల్లిదండ్రులతో కలిసి విజయవాడ వచ్చి ఇక్కడే ఇంట్లో రెంట్ ఇంట్లో ఉండి మేము బతుకు కొనసాగిస్తున్నాము. సో మా ఇంట్లో నేను ఒక్కనే చదువుకున్న వాడిని, నాకు తమ్ముడు ఉన్నాడు. పరిస్థితుల వల్ల తన చదువు కూడా ఆగిపోవాల్సి వచ్చింది. నేను బీఎస్సీ నర్సింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ విజయవాడ మణిపాల్ హాస్పిటల్లో 3.5 సంవత్సరాలు పనిచేశాను. అప్పుడు డ్యూటీలో ఉన్నప్పుడు నాకు ఒక పేపర్ ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చింది. ఇలాగా ఏపీఎస్డిసి స్కిల్ డెవలప్మెంట్ నుంచి ఒక జర్మనీకి వెళ్ళటానికి ఫ్రీ ఎడ్యుకేషన్ అని చెప్పారు. సరే ఏంటా అని ఎలాగా అనేది మేము ఏపీఎస్డిసి ద్వారా కనుక్కుంటే మన తెలుగు వ్యక్తి, మన కృష్ణా జిల్లా వ్యక్తి, అతని పేరు కృష్ణ జవాజీ గారు, ఏపీఎస్డిసి స్కిల్ డెవలప్మెంట్తో మంచిగా టైఅప్ అయ్యి మాకు మంచి కోర్స్ అనేది ప్రొవైడ్ చేశారు. గుంటూరులో మేము గత సంవత్సరంలో 8 నెలలు మేము కోర్స్ తీసుకున్నాము. మాకు ఫుడ్, హాస్టల్, కోచింగ్, దానికి సంబంధించిన పుస్తకాలు అన్నీ వాళ్ళు బాగా మాకు ఫెసిలిటీస్ అన్నీ ఉచితంగా సదుపాయం మంచిగా ఇచ్చారు. కోచింగ్ అంతట్లో స్కిల్ డెవలప్మెంట్ సార్ వాళ్ళు మంచిగా ఉన్నారు. తన పేరు కృష్ణ జవాజీ గారు. వాళ్ళు సారు జర్మనీ వెళ్ళి 35 సంవత్సరాలు స్థిరపడిపోయి మన దేశానికి మన రాష్ట్రానికి ఏదైనా చేద్దామని సంకల్పంతో చేశారు. ఆ ప్రోగ్రాంలో మేము గవర్నమెంట్ ప్రోత్సాహంతో మేము సక్సెస్ అయ్యాము. ఈరోజు మేము జర్మనీలో వ్యాలెండర్ బోన్కి దగ్గరగా ఉండే ఒక ఊర్లో మంచి శాలరీతో 2.8 lakhs శాలరీతో మేము మంచి స్థానం పొందుకున్నాము. Thank you sir.